Hello friends, welcome back to my channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఆంధ్రజ్యోతి ఆదివారం పుస్తకంలో వచ్చిన పూరణం తెలుగు పజిల్లోని ప్రశ్నలకు సమాధానాలు పూరించబోతున్నాను. ముందుగా నిలువులోని మొదటి ప్రశ్న, సమూహం గుమి. ఏడు అడ్డము ఒక ఈశాన్య భారత రాష్ట్రం మిజోరం. రెండు నిలువు తెలుగు ఫేవర్ అని ఇచ్చారు, తెలుగు ఫీవర్ అయి ఉంటుంది అది. తెలుగు ఫీవర్ జ్వరం. అక్షరాలు చిన్నవిగా ఉన్నాయి, మరీ చిన్నవిగా ఉన్నాయి, అసలు ఏమీ కనపడటం లేదు. నేను ఫీవర్ అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అడ్డము రెండు మంట అగ్ని జ్వలనం. మూడు నిలువు ఆంధ్రప్రదేశ్లోని ఒక జిల్లా కేంద్రం నంద్యాల. పదకొండు నిలువు గారాబం మారాం, మారాము అని మారాం. పది అడ్డము పరిహసించు గేలి మేలమాడు, మేలమాడు. పది నిలువు నాన్న తోడబుట్టినది మేనత్త. పదిహేను అడ్డము ఉపద్రవం కలరా వ్యాధి గత్తర. పదిహేను నిలువు ఆకాశం దుర్లభం గగనం. ఎనిమిది నిలువు ఇజ్రాయేల్ సరిహద్దులోని ఒక అరబిక్ దేశం జోర్డాన్, జోర్డాన్. పన్నెండు అడ్డము ఆరవ ఆంగ్ల మాసం జూన్. పద్దెనిమిది అడ్డము మసాలా దినుసైన మొగ్గ, లవంగ మొగ్గ అంటాం కదా, లవంగ. పన్నెండు నిలువు గద్వాల జిల్లాలోని బహుళార్ధ ప్రా బహుళార్ధ సాధక ప్రాజెక్ట్.
జూరాల. ఇరవై రెండు అడ్డము పగలు అంత్యకర్మ దినం. ఇరవై నాలుగు అడ్డము సన్నని ముక్కలుగా చేయబడ్డ మాంసం. నేను ఖీమా అనుకుంటున్నాను ఫ్రెండ్స్, అది కరెక్టో కాదో నాకు తెలీదు, ఖీమా అనుకుంటున్నాను. ఇరవై ఏడు అడ్డము ఉర్దూలో పోయింది, ఉత్తరాది పుణ్యస్థలిగా మారింది. గయా. గయా. ముప్పై రెండు అడ్డము ఒక రాగం. పంతొమ్మిది నిలువు చూద్దాము. పంతొమ్మిది నిలువు రాజదర్బార్లో స్తోత్రం చేసేవారు. స్తోత్రం చేసేవారు. వంది మాగధులు. వంది మాగధులు. ముప్పై రెండు అడ్డము ఒక రాగం పేరు. ముప్పై మూడు ముందు ముప్పై మూడు నిలువు చూద్దాము. ముప్పై మూడు నిలువు చారు, బ్రాకెట్లో చింతపండు అని ఇచ్చారు, అంటే రసం. రసం. ముప్పై నాలుగు నిలువు బ్రహ్మ ఈ రాత తప్పించలేరు. బ్రహ్మ ఈ రాత తప్పించలేరు, విధి రాత, ఇక్కడ విధి. ముప్పై రెండు అడ్డము ఒక రాగం సింధు భైరవి. సింధు భైరవి. నెక్స్ట్ నాలుగు నిలువు శివునికి ఇష్టమైన బిల్వం మారేడు. మారేడు అని కూడా అనవచ్చు. నాలుగు అడ్డము పాండురాజు కలత్రం. పాండురాజు కళత్రం అంటే మాద్రి భార్య అని.
ఐదు అడ్డము పయ్యద చీర కొంగు పైట. అసలు అక్షరాలు ఏమీ కనపడటం లేదు ఫ్రెండ్స్. ఐదు నిలువు సస్యము పచ్చని పొలం పైరు. ఆరు నిలువు తిరగబడ్డ పేజీ పుట పుట. తిరగబడ్డ అన్నాడు కాబట్టి ఇలా రివర్స్గా రాయాలి. తొమ్మిది అడ్డము వ్రణము అంటే కురుపు. తొమ్మిది నిలువు కలువ భూమండలం అంటే కువలయం కువలయం. పదమూడు అడ్డము పటిక బెల్లం కలకండ కలకండ. పదిహేడు అడ్డము వినాశం ప్రళయం అంటే విలయం విలయం. పదమూడు నిలువు స్వప్నంతో ఏర్పడ్డం స్వప్నంతో ఏర్పడ్డం. ఈ ప్రశ్న నాకు అర్థం కావటం లేదు ఫ్రెండ్స్. పక్కన జగడం అని ఇచ్చారు, అంటే కలహం అని అనుకుంటున్నాను. జగడం అని ఇచ్చారు కాబట్టి నేను కలహం రాశాను. ఏర్పడ్డం, స్వప్నంతో ఏర్పడ్డం నాకు సరిగా కనిపించడం లేదు ఫ్రెండ్స్. పక్కన ఉన్న క్లూ ఆధారంగా రాశాను. జగడం అంటే కలహం. పదహారు నిలువు రసకందాయ దశ ఇందులో తర్కం కూడదన్నాడు మాయాబజార్ కృష్ణుడు. రసకందాయ దశ ఇందులో తర్కం కూడదన్నాడు అంటే రసపట్టు, రసపట్టులో తర్కం కూడద కూడదు అంటాం కదా, ఇక్కడ రసపట్టు రసపట్టు. ఇరవై అడ్డము రాజకీయ మార్పు కోసం గాంధీజీ ఆరంభించిన మార్గం. ఆదరించినానా ఆరంభించినానా ఏదో తెలియటం లేదు. సత్యాగ్రహం సత్యాగ్రహం. పదిహేడు నిలువు ప్రతిమ అంటే విగ్రహం విగ్రహం. ఇరవై ఐదు అడ్డము ఒట్టు కాదు చతురో చతురోక్తి ఒట్టు కాదు చతురోక్తి.
ఇది నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. పద్నాలుగు నిలువు శివునికి ఇష్టమైన వాయిద్యం డమరుకం. డమరుకం. ఇరవై ఒకటి అడ్డము హిమాద్రిని ఈ పర్వతంగా పిలుస్తారు మేరు పర్వతం. ఇరవై ఒకటి నిలువు పల్లకి మేన. ఇరవై మూడు అడ్డము శివుని శూలం పీనాకం పినాకం సారీ ఫ్రెండ్స్ పినాకం పినాకం. ఇరవై మూడు నిలువు చీమ పిపీలకం. పిపీలకం. ఇది పినాకము అని పినాకం, ఇది పిపీలకం. ఇరవై ఆరు అడ్డము వెంటనే సారీ ఫ్రెండ్స్ వెంటాడే బాధ అట్నుంచి పీడ. పీడ. ఇరవై ఆరు నిలువు తిరగబడ్డ గారె, తిరగబడ్డ అన్నారు కాబట్టి రివర్స్గా రాయాలి వడ వడ. ఇరవై తొమ్మిది అడ్డము వంపు కత్తి చేను కోసే పనిముట్టు కొడవలి. ముప్పై నిలువు పన్నెండు అంటే డజను డజను. ముప్పై ఐదు అడ్డము గాడిదల్లో ఒక రకం కంచర గాడిద. ముప్పై ఆరు నిలువు ముప్పై ఆరు నిలువు మంచు రహిత హిమాచలం అంటే ఇక్కడ హిమము అంటే మంచు కదా, హిమము తీసేస్తే మిగిలింది చలం అని, రహిత అన్నారు కాబట్టి చలం. ముప్పై ఒకటి నిలువు నిదురలో నిదురలో కొట్టేదా, నిదురలో పెట్టేది అయి ఉండొచ్చు, నిదురలో పెట్టేది గురక. చాలా చిన్నవిగా ఉన్నాయి మరి అక్షరాలు, అందుకే నాకు తెలియటం లేదు. ఏమైనా ప్రశ్నలు తప్పుగా చదివితే మన్నించగలరు.
ముప్పై ఎనిమిది అడ్డము పేగుల్లో స్థావరముండే పురుగులు నులి. నులి. ఇక మిగిలింది ఇరవై ఐదు అడ్డము ఒట్టు కాదు చతురోక్తి. తిట్టు అంటే నింద అని వస్తుంది, చతురోక్తి అంటే మరి ఏంటో. చతురోక్తి ఇది నాకు తెలియటం లేదు ఫ్రెండ్స్, మీకు తెలిస్తే కామెంట్స్ రూపంలో తెలియజేయగలరు. ఈ ఆంధ్రజ్యోతి ఆదివారం దినపత్రికలో వచ్చిన పూరణంలోని ప్రశ్నలకు సమాధానాలు. నేను ఏవైనా తప్పులు వ్రాస్తే మన్నించగలరు. Thank you for watching. Please subscribe to my channel.